ప్రియమైన భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనము మరికొన్ని సదాశివ బ్రహ్మేంద్రుల కీర్తనల గురించి తెలుసుకుందాము. ముందు వారిని స్మరించుకొని తర్వాత వారి కీర్తనల గురించి చర్చించుకుందాం. యత్పాదస్మరణం సమస్త జగతాం సర్వార్థ సిద్ధిప్రదం యన్నామశ్రవణం విశుద్ధ మనసాం జ్ఞానప్రదం యోగినాం యత్కారుణ్య కటాక్ష వీక్షణ అహో సంసార సంతారణం తం సర్వేషం అనంతమాజ్యం అమలం శ్రీ సదాశివేంద్రం భజేత్. అంటే ఎవరి యత్పాదస్మరణం సమస్త జగతాం సర్వార్థ సిద్ధిప్రదం అంటే ఎవరి పాదపద్మమును స్మరించినంత మాత్రంలో ఈ యొక్క జగత్తుకి సర్వశుభములు చేకూరుచున్నవో, యన్నామశ్రవణం విశుద్ధ మనసాం జ్ఞానప్రదం యోగినాం, ఎవరి యొక్క నామశ్రవణం అంటే వినడం వల్ల ఈ యొక్క మనసులు పరిశుద్ధమవుతున్నాయో విశుద్ధ మనస జ్ఞానప్రదం యోగినాం అంటే యోగుల యొక్క ఆ యొక్క మనసులు జ్ఞానప్రదం అయిపోతున్నాయి అన్నమాట. అంటే వాళ్ళు జ్ఞానస్వరూపంగా ప్రకాశిస్తున్నారు. అట్లా తర్వాత యత్ కారుణ్య కటాక్ష వీక్షణం అహో సంసార సంతారణం, ఎవరి కారుణ్య కటాక్షములు ఎవరి మీదైతే ప్రసరిస్తాయో వారు వారి యొక్క సంసార సంతారణం ఈ యొక్క సంసారంలోంచి తరిస్తారనమాట. తం సర్వేషం అనంతమాజ్యం అమలం శ్రీ సదాశివేంద్రం భజేత్. అలాంటి సర్వేశ్వరుడు అనంతుడు, తర్వాత అమలుడు అంటే మలినరహితుడైనటువంటి ఆ యొక్క సదాశివేంద్రం భజేత్, ఆ సదాశివేంద్రుల వారిని భజించుచున్నాను అని ఇక్కడ చెప్తున్నారనమాట. ఇది ప్రార్థనా శ్లోకము. తర్వాత మనం చూసినట్లయితే నేను ఈ కీర్తనలకి ఈ రాగము తాళము అలాంటి వాటి జోలికి నేను పోవట్లేదు. వారు గొప్ప అవధూత యోగి పుంగవులు కాబట్టి వారు వారి యొక్క అనుభూతిని కీర్తనల రూపంలో రాశారన్నమాట. ఏ విధంగా అయితే యోగి వేమన గారు వారి యొక్క అనుభూతిని పద్య రూపంలో వారు రాశారో అట్లాగే వీరు కీర్తనల రూపంలో రాశారనమాట. కాబట్టి ఆ కీర్తనల యొక్క సారాంశం ఏంటి, వారు ఏం చెప్పదలుచుకున్నారు ఆ కీర్తనలో అని ఆ యోగి యొక్క అనుభూతుల గురించి నేను మాట్లాడదలుచుకున్నాను.
పిబరే రామరసం రసనే పిబరే రామరసం, పిబరే రామరసం రసనే పిబరే రామరసం దూరీకృత పాటక సంసర్గం, దూరీకృత పాటక సంసర్గం పూరిత నానావిధ ఫలవర్గం, పూరిత నానావిధ ఫలవర్గం పిబరే రామరసం. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఆ యొక్క రామ నామామృత పానము చేయండి ఓ భక్తులారా, ఆ రామనామామృత పానం చేయండి, రామనామ రసపానము చేయండి. అది దానివల్ల ఏమవుతుందంటే దూరీకృత పాతక సంసర్గం అంటే అది మనము రెండు లాంగ్వేజెస్లో తెలుసుకుందాము, తెలుగు ఇంగ్లీష్లో. That which destroys the entire host of my afflictions and sins. అంటే ఈ యొక్క మన పాపముల్ని దూరం చేస్తుందన్నమాట. ఎఫ్లిక్షన్స్ అండ్ సిన్స్, పాపాల్ని ఆ రామనామం చేయటం వల్ల మనలో ఉన్నటువంటి పాపములు దూరం అయ్యి మనకి ఆ శాంతి ఆనందం వస్తుందన్నమాట. తర్వాత పూరిత నానావిధ ఫలవర్గం అంటే which gives all types of fruits in abundance. అంటే ఈ యొక్క మన్ని ఈ బంధంలోంచి తొలగించి మనకి ఆ యొక్క మోక్షాన్ని కలగజేస్తుందన్నమాట. తర్వాత జనన మరణ భయ శోక విదూరం, జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమసారం, సకల శాస్త్ర నిగమాగమసారం. అంటే ఇది జనన మరణ చక్రం నుంచి మనల్ని బయటపడేస్తుంది అనమాట.
That which removes the fear and sorrow of birth and death cycle. అంటే ఈ యొక్క జనన మరణ చక్రంలోంచి మనకి ఈ జనన మరణ చక్రంలో మళ్ళా పుట్టి మళ్ళా చావడము, ఇందులో ఈ విధంగా చేయడం వల్ల నష్టమేందని మీరు అనుకోవచ్చు అనమాట. ఒకసారి మనము జన్మ ఎత్తిన తర్వాత 5 రకాల దుఃఖాలు అనుభవించాల్సి ఉంటుందన్నమాట. అంటే ఫస్ట్ తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆ యొక్క గర్భ నరకము అని అనుభవిస్తున్నాడు. మనం ఇక్కడ ఇలా కూర్చున్నప్పుడు మనకి ఫ్రీగా లేకపోతే ఇలా పోస్చర్ మార్చి మళ్ళీ ఇలా కూర్చోవడము, ఇలా కూర్చోవడము, ఇలా కూర్చోవడము చేస్తామన్నమాట. కానీ తల్లి గర్భంలో 9 నెలలు ఎలా ఉండాలి? ఒక గైనకాలజిస్ట్ లేడీ డాక్టర్ దగ్గరికి మనం వెళ్ళినట్టయితే ఆ యొక్క వెయిటింగ్ హాల్లో చూసినట్లయితే ఆ చుట్టూ కూడా మనకి ఫోటోలు ఉంటాయన్నమాట. అంటే ఆ సీనరీస్ ఏ విధంగా ప్రతి నెలలో ఆ యొక్క పిండము తల్లి గర్భంలో ఏ విధంగా ముడుచుకొని ఆ విధంగా ఉంటుందన్నమాట. కాబట్టి అది దాన్ని గర్భ నరకము అంటారనమాట. మనకి గర్భోపనిషత్తు కూడా అదే చెప్తుందనమాట. కాబట్టి తర్వాత బాల్య నరకము అంటారనమాట. అంటే చిన్నప్పుడు ఒక 2-3 సంవత్సరాల కంటే ముందు మాటలు రావన్నమాట. ఆ టైంలో ఆ పిల్లగాడికి చెవు పోటు కానీ, కడుపుల నొప్పి కానీ, తలనొప్పి కానీ ఏదైనా వచ్చినా చెప్పలేడు అనమాట. ఇంకా ఏదొచ్చినా ఏడుస్తూ ఉంటాడు అనమాట. ఏడుస్తుంటే అప్పుడు తల్లి ఏం చేస్తుంది, ఆకలి అవుతుందో అని ఏదో పాలు పట్టియటము అలా చేస్తుంది అనమాట. అయినా వాడు ఏడుపు ఆపలేదనుకో, అప్పుడు ఏం చేస్తారు, చిల్డ్రన్ స్పెషలిస్ట్ దగ్గరికి తీసుకెళ్తారు. ఆ డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఆయన కూడా ఏం చేస్తాడు, ఎక్స్పెక్ట్ చేసి రాసిస్తాడు. ఇంకా తగ్గితే తగ్గుతుంది, లేకపోతే ఆ యొక్క దుఃఖాన్ని కూడా అనుభవించాల్సిందే అనమాట. తర్వాత వ్యాధి జనిత దుఃఖము అంటారనమాట. అంటే ఈ యొక్క లైఫ్ స్పాన్ మొత్తంలో అంటే పుట్టి చనిపోయే లోపల అది 70 కావచ్చు, 80 కావచ్చు, 90 కావచ్చు, ఈ లోపులో ఏ ఒక్కడు కూడా నాకు ఏ వ్యాధి లేకుండా చనిపోయినా అనేటువంటి వాడు ఉండడనమాట. తర్వాత వృద్ధాప్య దుఃఖం అంటారనమాట. ఇంకా వృద్ధాప్యంలో వచ్చేటువంటి బాధలు మామూలుగా ఉండవు అనమాట. ఇంకా కళ్ళు కనపడకపోవడం, చెవులు వినపడకపోవడము, మోకాళ్ళ నొప్పులని, అనారోగ్యాలు, ఇవన్నీ కూడా ఫేస్ చేయాల్సి ఉంటుందన్నమాట. తర్వాత మృత్యు దుఃఖము అంటారనమాట. తర్వాతది ఈ యొక్క మృత్యు దుఃఖం అంటే ఏంటంటే, ఏంటి ఈ శరీరాన్ని నేను వదిలిపెట్టిపోవాలి, ఈ యొక్క భార్య, ఈ పిల్లలు, లేకపోతే ఈ డబ్బు, ఈ ఆస్తులు, తర్వాత ఈ యొక్క స్నేహితులు, వీళ్ళందరినీ వదిలిపెట్టిపోవాల్సి వస్తుంది అనేటువంటి ఒక భయము, దిగులు మనిషిని కుంగదీస్తుందన్నమాట. కారణం ఏంటంటే దానికి ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ అంటారు. అంటే జ్ఞానం లేకపోవడం వల్ల అంటారు అనమాట. ఏం జ్ఞానం? ఆత్మజ్ఞానము అనమాట. కాబట్టి మనం ఆత్మజ్ఞానం సంపాదించుకో. ఆత్మజ్ఞానం మరి ఎక్కడ ఉంటుందంటే మనకి భగవద్గీతలో కూడా ఉంటుందన్నమాట. ఏ విధంగా అయితే దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనం జరా తదా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర నముహ్యతి అంటాడనమాట. ఈ దేహంలో బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము, తర్వాత ఈ యొక్క వేరే శరీరంలో వెళ్ళిపోవడం, ఇవన్నీ ఉంటాయి అంటాడు అనమాట. మనకు ఉపమానం తీసుకుంటే ఒక మామిడి చెట్టు ఉందనుకోండి, ఫిబ్రవరి జనవరి ఆ ప్రాంతంలో ఏమవుతుంది, పూత వస్తుంది. పూత అయిన తర్వాత ఏమైంది, పిండి అవుతుంది. పిండి అయిన తర్వాత కాయ అవుతుంది. కాయ అయిన తర్వాత పండు అవుతుంది. పండు అయిన తర్వాత రాలిపోతుంది. అదేవిధంగా ఈ యొక్క శరీరంలో కూడా ముందు బాల్యం, బాల్యం తర్వాత యవ్వనం, యవ్వనం తర్వాత వృద్ధాప్యం, ఈ విధంగా ఒక దశ తర్వాత ఒక దశ వచ్చిన తర్వాత తథా దేహాంతర ప్రాప్తి అంటాడు అనమాట. తర్వాత అంటే ఈ దేహాన్ని వదిలిపెట్టి ఇంకో దేహాన్ని తీసుకోవాల్సి ఉంటుంది అని అంటారనమాట. ఏ విధంగా అయితే మనం ఇంకో శ్లోకంలో కూడా చూసుకున్నట్టయితే వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తదా శరీరాణి విహాయ జీర్ణ అన్యాని సంయాతి నవాని దేహి అంటాడనమాట. అంటే ఈ యొక్క పాత శరీరాన్ని వదిలేసి ఈ కొత్త శరీరాన్ని ఏ విధంగా అయితే ఈ యొక్క జీర్ణమైన వస్త్రాల్ని వదిలేసి కొత్త వస్త్రాల్ని పండగప్పుడు కానీ అప్పుడు కానీ ఎలా వేసుకుంటాం, బర్త్డే రోజు లేకపోతే మ్యారేజ్ డే రోజు ఎలా వేసుకుంటాం, లేకపోతే చిన్నపిల్లలు పండగప్పుడు ఎంత హుషారుగా కొత్త బట్టలు వేసుకుంటారు, తల్లి ఎప్పుడు స్నానం చేపిస్తుందా, ఎప్పుడు కొత్త బట్టలు వేస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాం. అలాగే ఈ జీవుడు కూడా ఈ యొక్క కళ్ళు కనపడక, చెవులు వినపడక, ఈ యొక్క ముడతలు పడిన శరీరంతో ఈ శరీరంలో ఉండలేక, ఈ బాధలు పడలేక ఈ జీవి కూడా ఆ విధంగా కొత్త శరీరాన్ని తీసుకుంటుందన్నమాట. ఇదనమాట. అందుకు ఈ 5 రకాల ఈ జనన మరణ చక్రంలోంచి అందుకు బయటపడాలన్నమాట. పడి ఈ యొక్క శైవులైతే ఆ కైలాసంలోనో లేకపోతే వైష్ణవులైతే ఆ వైకుంఠంలోనో ఆ భగవత్ సన్నిధిలో ఆయన సామీప్యంలో ఉండాలని కోరుకుంటారనమాట. తర్వాత సకల శాస్త్ర నిగమాగమ సారం. తర్వాత ఇది సకల శాస్త్రముల యొక్క అంటే నిగమములు ఆగమములు అంటే ఈ యొక్క వేదాలు ఉపనిషత్తులు వీటన్నిటి యొక్క సారమే ఈ రామనామం అన్నమాట. Which is the point essence of scriptures, Vedas and Agamas. అంటే ఈ ఆగమలు వేదముల యొక్క సారమే ఈ రామనామము అన్నమాట. ఎందుకంటే మనం విష్ణు సహస్రనామం కూడా చదివినట్లయితే మనకేముంటుంది చివరిలో, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అంటాడు అనమాట. అంటే ఈ యొక్క అన్ని నామాలు చెప్పుకోవడం ఒక ఎత్తు, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం అంటే 1000 నామాల యొక్క చదివితే ఎంత పుణ్యం వస్తుందో ఈ యొక్క రామనామం చేసుకుంటే కూడా అంత పుణ్యం వస్తుంది అని చెప్తారనమాట. మనకి ఉపనిషత్తు కూడా రామతాపని ఉపనిషత్తు కూడా అదే చెప్తుంది అనమాట. రమంతే యోగినో అనంతే నిత్యానందే చిదాత్మని ఇతి రామ పదే నాసౌ పరం బ్రహ్మ విధీయతే అంటాడనమాట. అంటే ఈ యొక్క యోగులు ఎందులో అయితే రమిస్తున్నారో, ఏ ఆత్మలో ఏ బ్రహ్మములో రమిస్తున్నారో అదే రామపదము. రమంతే యోగినో అనంతే నిత్యానందే చిదాత్మని.
ఇతి రామపదేనాసౌ పరం బ్రహ్మ విధీయతే అంటాడు అనమాట. కాబట్టి వాళ్ళు చింతిస్తూ చింతిస్తూ కూడా వాళ్ళు తద్రూపాన్ని పొందుతారు, ఆ రూపాన్నే పొందుతారు అంటారు అనమాట. ఏ విధంగా అయితే నది ప్రయాణం చేస్తూ చేస్తూ సముద్రంలో కలిసిపోయి సముద్ర రూపాన్ని పొందుతుందో, సముద్ర రూపాన్ని పొందిన తర్వాత అక్కడ ఇంకా కృష్ణా, గోదావరి, నర్మదా, సింధు ఇలాంటి పేర్లు ఏముండవు, అది సముద్రమే అయిపోతుంది అనమాట. అదేవిధంగా ఈ యొక్క నది కూడా ఈ యొక్క సముద్ర రూపాన్ని పొందినట్టు ఈ రామనామాన్ని చేసేటువంటి వాళ్ళు కూడా ఆ యొక్క కేవలంగా ఆ రాముడి స్వరూపంగానే అయిపోతారనమాట. ఎందుకంటే ఆ రామతాపిని ఉపనిషత్తు కూడా అదే చెప్తుందనమాట. రామమంత్రం యో జపేత్ సదా రామో భవతి రామేణ ఉక్తః. అంటే ఎవరైతే రామమంత్రం జపిస్తారో వాళ్ళు రాముడే అవుచున్నాడు అని రామేణ ఉక్తః, రాముడే చెప్పుచున్నాడు అని చెప్తున్నారు అనమాట. కాబట్టి ఈ యొక్క ఎందుకంటే మనకి భాగవతంలో కూడా చెప్తుందనమాట. ఏది ఒక పద్యం, కీటకమును తెచ్చి భ్రమ.